హాయ్ అండి, ఒక్క చుక్క కూడా నూనె వాడకుండా ఫిష్ ఫ్రై పొట్లంలోలా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. చాలా సింపుల్ అండి. ముందైతే మసాలా కోసం మిక్సీ తీసుకోవాలి. రెండు ఉల్లిపాయలు పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక చిన్న అల్లం ముక్క, ఐదారు వెల్లుల్లిపాయలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ కప్ కొబ్బరి ముక్కలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. కొబ్బరి ముక్కలు వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు చేపల్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని తీసుకోవాలండి. ఇందాక గ్రైండ్ చేసుకున్న మసాలా కూడా తీసుకొని అరిటాకు మీద పెట్టుకోవాలి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, one tablespoon salt, one tablespoon fish fry masala వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు చేపలని తీసుకొని మధ్యలో ఇలా నాట్స్ పెట్టుకోవాలండి. ఇలా నాట్స్ పెట్టుకున్న తర్వాత మసాలా ముద్దని అప్లై చేసుకోవాలండి. ఫిష్ లోపల కూడా పెట్టాలి. ఇలా మసాలా మొత్తం పట్టించిన తర్వాత ఒక ఆకు తీసుకొని ఇలా మూత వేసి ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఉంచుకోవాలండి. ఇప్పుడు అరిటాకుని స్లోగా చుట్టుకోవాలి. మీ దగ్గర దారం ఉంటే దారంతో కూడా చుట్టుకోవచ్చు. ఇలా అరిటాకు తాడుతో అయినా చుట్టుకోవచ్చు. స్లోగా చుట్టుకోవాలి.
ఇలా చుట్టుకున్న తర్వాత అట్ల పెనం ఉంటుంది కదా, అది కానీ లేకపోతే ప్యాన్ ఉంటుంది కదా, ఆ పాన్ కానీ స్టవ్ మీద పెట్టుకొని ఈ పొట్లాన్ని స్లోగా పెట్టుకోవాలండి. ఇది తాడైతే లూజ్ అయింది, నేను మళ్ళీ గట్టిగా ఫిట్ చేస్తున్నా. ఇప్పుడు మూత పెట్టి సిమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచుకోవాలి, పదిహేను నిమిషాలు ఉంచుకోవాలి. ఇప్పుడైతే ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయిందండి. నేను ఇప్పుడు దీన్ని స్లోగా తిరగేస్తున్నా. ఇలా కింద ఒక గరిటె పెట్టి మళ్ళీ పైన సపోర్ట్గా ఇంకొక గరిటె పెట్టుకొని స్లోగా తిప్పుకోవాలండి. ఇప్పుడు అటు సైడ్ తిప్పిన తర్వాత కూడా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఉంచుకోవాలి. ఈ ఫిష్ అయితే రెడీ అయిపోయిందండి. ఓపెన్ చేసి చూద్దాము. స్లోగా ఇలా తీసుకోవాలండి. దీంట్లో ఆయిల్ ఏం వేయలేదు కాబట్టి ఇది ఎవరైనా డైట్ చేసేవాళ్ళు, ఇంకా జిమ్ చేసేవాళ్ళు ఎవరైనా సరే తీసుకోవచ్చండి. ఇదైతే ఓపెన్ అయిపోయిందండి. చూసారు కదా, చాలా బాగుందండి. టేస్ట్ అయితే మాత్రం సూపర్ అసలు. ఒకసారి ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఫిష్ కూడా బాగా బాయిల్ అయిపోయిందండి. కొద్దిగా లెమన్ జ్యూస్ పిండుకొని వేడివేడి రైస్లో మజ్జిగ పులుసు వేసుకొని ఈ ఫ్రై తింటే సూపర్ ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని.